వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. 3 రోజుల పాటు ఎంతో ఉత్సాహంగా జరుపుకునే ఈ సంక్రాంతి పండుగను మహిళలు, చిన్నారులు రంగురంగుల ముగ్గులతో తమ వాకిట్లను అందంగా ముస్తాబు చేసి ఇంట్లో రకరకాల పిండి వంటలతో గుమగుమలాడించారు. ఆకాశంలో రంగురంగుల గాలిపటాలను ఎగురవేస్తూ యువత తమ ఆనందోత్సవాలను వ్యక్తం చేస్తూ సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకున్నారు.
నేను రాస్తలే. అది కడి. ముగ్గి బేటా, చాక్ పీస్.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ కూడా మనము అందరము కులమత విభేదాలు లేకుండా భారతీయులు అందరూ ప్రతి ప్రాంతంలో దీన్ని ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క పేరుతో ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఇది 3 రోజుల పండుగ. మొదటి రోజు భోగి, రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఇది మహిళలు, పురుషులు అనకుండా కుటుంబ సభ్యులందరూ, పిల్లలు, పెద్దలు అందరూ కలిసి దీన్ని ఉత్సాహంగా 3 రోజులు ఈ పండుగను జరుపుకోవడము జరుగుతుంది. అయితే ఈ పండుగలు మనకు ఒక ఐక్యతను, అందరం కలిసి ఐక్యతతో ఒకరితో ఒకరు కలిసిమెలిసి జరుపుకుంటూ మన సాంప్రదాయాలను చాటుకోవడానికి ఇదొక పండుగ అనేది మన యొక్క హిందూ సాంప్రదాయంలో ప్రాముఖ్యతను కల్పిస్తుంది. కావున నేను ఇలాంటి మన సంస్కృతిని కనుమరుగు కాకుండా మన ముందు జనరేషన్కి కూడా ఇవి అలవాటు చేసుకుంటూ ప్రతి పండగను మన సాంప్రదాయ పద్ధతిలో వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటూ దీన్ని కనుమరుగు కాకుండా కాపాడాలని నేను మరొకసారి అందరితో విజ్ఞప్తి చేస్తూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.